గణేష్ పండగ మరియు మిలాద్ ఉన్ నభిని దృష్టిలో పెట్టుకొని పోలీసులు ఫ్లాగ్ మార్చ్ నిర్వహించారు. రాబోయే మిలాద్ ఉన్ నబీ మరియు గణేష్ పండుగలను దృష్టిలో ఉంచుకొని నగర police commissioner CV Anand, south zone DCP Sneha Mehra ఆదేశాల మేరకు ఫలక్నామా డివిజన్ పరిధిలో పోలీసులు ఆర్ఏఎఫ్ పోలీస్ ఫోర్సుతో కలిసి ఫలక్నామా, కాలఫత్తర్, బహదూర్పుర ప్రదేశాలలో ఫ్లాగ్ మార్చ్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఫలక్నామా ఏసీపీ ఎంఏ జావీద్ మీడియాతో మాట్లాడుతూ శాంతి భద్రతల పరిరక్షణలో సిద్ధంగా ఉన్నామని, ఈ యొక్క ఉద్దేశాన్ని ప్రజలకు తెలిపేందుకు ఈ యొక్క ఫ్లాగ్ మార్చ్ నిర్వహించామని తెలిపారు.
నమస్కారం. ఈరోజు హైదరాబాద్ పాత బస్తీ పరిధిలోని ఫలక్నుమా డివిజన్ పరిధిలో ఈ మా ఉన్నతాధికారి మా కమిషనర్ గారు అయినటువంటి సివి ఆనంద్ గారు, అలాగే డీసీపీ మేడం స్నేహ మెహ్రా మేడం గారి ఆదేశాల మేరకు వారు ఇచ్చిన సూచనలతోటి వారు ఇచ్చినట్టు ఫోర్స్ ఏదైతే ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్ 99 బెటాలియన్లోని బ్రేవో కంపెనీ వారు ఈరోజు మన ఏరియాలో మన డివిజన్లో పెట్రోలింగ్ నిర్వహించడం జరిగింది. మన శాంతి భద్రతలు పరిరక్షించే ఉద్దేశంతో ఈ మనం సిద్ధంగా ఉన్నాము అని బల పోలీస్ ఫోర్సు మొత్తం సిద్ధంగా ఉంది, పారామిలిటరీ సిబ్బందిగా ఉంది, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలను ఎదుర్కొని సిద్ధంగా ఉందని తెలియజేసే ఉద్దేశంతో ఈ కవాతు నిర్వహించడం జరిగింది. ఇది కాలాపత్తర్ లిమిట్స్ ను స్టార్ట్ అయ్యి ఫలక్నుమాని టచ్ చేసుకుంటూ కాలాపత్తర్ టచ్ అయ్యి బహదూర్పురా లిమిట్స్ లో ఎండ్ చేయడం జరిగింది. దీని ఉద్దేశం శాంతి భద్రతల పరిరక్షణలో మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేయడం.
సార్, మొత్తం ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్ మన ల్యాండ్ ఆర్డర్ ఫోర్స్ ఎన్ని ఉన్నాయి సార్?
ఏ కంపెనీ ఉంది, Bravo 99 battalion rapid action force యొక్క ఒక కంపెనీ మొత్తం ఉంది. తక్రీబన్ 100కు పైగా ఉంటారు అందరు.
మన ల్యాండ్ ఆర్డర్ పోలీస్ సార్
ల్యాండ్ ఆర్డర్ కూడా 50 ఉంటారు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2 9100885559.